ఏపీ సీఎం చంద్రబాబు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. నవంబర్ రెండవ తేదీ నుంచి మూడు రోజుల పాటు లండన్లో పర్యటించనున్నారు. ఆంధ్రప్రదేశ్ కు మరిన్ని పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా చంద్రబాబు లండన్ పర్యటన సాగనుందని సంబంధిత వర్గాలైతే వెల్లడించాయి. వచ్చే నెల విశాఖలో జరగనున్న సదస్సుకు హాజరు కావాలని లండన్లోని బిజినెస్ మ్యాన్లను సీఎం చంద్రబాబు కోరనున్నారు. ఇక లండన్ కంటే ముందు దుబాయ్, యుఏఈ, అబుదాబిలోనూ చంద్రబాబు పర్యటిస్తారు. మరోపక్క ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం నుంచి రావాల్సిన నిధులతో మాత్రమే కాకుండా అభివృద్ధి పనుల్లో జోరు పెరిగిందే. అదే సమయంలో ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు అనేక పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా ముందుకొస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏపీ రాజధాని అమరావతితో పాటు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగానే విదేశీ పెట్టుబడులను ఆకర్షించేందుకు సీఎం చంద్రబాబు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. మరోపక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటన తాజాగా ఖరారైంది. నవంబర్ రెండవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు సీఎం చంద్రబాబు బ్రిటన్ రాజధాని లండన్ పర్యటనకు వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఈ పర్యటన కొనసాగుతుంది. ఈ పర్యటనలో భాగంగా పలువురు లండన్లోని పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారు. ఇందులో భాగంగానే ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలను వారికి పూర్తిగా వివరిస్తారు. అదే సమయంలో నవంబర్ పద్నాలుగవ తేదీ, పదిహేనవ తేదీలో విశాఖపట్నం వేదికగా భాగస్వామ్య సదస్సు జరగనున్న నేపథ్యంలో దానికి ముందు చంద్రబాబు లండన్ వెళ్లడం గమనార్హం. ఈ సదస్సుకు హాజరు కావాలని లండన్లోని పారిశ్రామికవేత్తలను చంద్రబాబు ఆహ్వానించనున్నారు. ఈ విదేశీ పర్యటనలో భాగంగా రియల్ ఎస్టేట్, భవన నిర్మాణం, లాజిస్టిక్స్ సహా రవాణా, ఫైనాన్స్ సర్వీసెస్, ఇన్నోవేషన్స్ రంగాల్లో పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు ఆహ్వానించనున్నారు. ఈ విదేశీ పర్యటనకు సీఎం చంద్రబాబు వెంట మంత్రులు టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి కూడా వెళ్లనున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం విదేశాల్లో పర్యటిస్తోంది. రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టుబడులు తీసుకురాబోతోంది. ఆ క్రమంలో ఇప్పటికే సింగపూర్, దావోస్లో సైతం చంద్రబాబు పర్యటించారు.